mptc zptc polling శాతం. సో మనం ఒంటిమిట్టలో చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు నలభై శాతం పోలింగ్ అయితే జరిగింది. మనం చూసుకుంటే ఏదైతే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి చర్యలు అయితే తీసుకున్నారు. ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రశాంత వాతావరణంలో జరుగుతుందని మదనపల్లి డిఎస్పీ అయితే తెలిపారనమాట. ప్రజలకు ఎక్కడ ఇబ్బందులు కలగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పారు. మనం చూసుకున్నట్లయితే కనంపల్లిలో తెదేపా వైకాపా వర్గీయుల మధ్య స్వల్ప ఘర్షణ అయితే చోటు చేసుకుంది. పులివెందులో జడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. మండల పరిధిలోని కనంపల్లిలో తెదేపా వైసీపీ వర్గీయుల మధ్య స్వల్ప ఘర్షణ చోటు చేసుకుంది. ఓటు వేసేందుకు వెళ్తున్న తెదేపా కార్యకర్తలను వైకాపా కార్యకర్తలు అడ్డుకున్నారు. వారు అద్దాలు కారు అద్దాలను ధ్వంసం చేశారు. ప్రగతి ప్రతిగా తెదేపా కార్యకర్తలు ఘర్షణకు దిగారు. పోలీసుల జోక్యంతో వివాదం సద్దుమణిగింది. నేతల గృహ మనకి గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులు కూడా చేయడం అయితే జరిగింది. మొత్తం మీద ఇప్పటి వరకు ఈ టైం వరకు చూసుకుంటే నలభై శాతం ఓటింగ్ అయితే నమోదైందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఒంటిమిట్ట పులివెందులకు సంబంధించి మనకి జడ్పీటీసీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.